రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో కన్యారాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కన్యారాశి వారికి ఈ సెప్టెంబర్ మాసంలో మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా సంచరిస్తున్నాయి. అనగా నలభై నుంచి నలభై ఐదు శాతం సుఫలితాలకు అవకాశం ఉంది. ఇక ఐదు గ్రహాలు ప్రధానంగా వ్యతిరేకంగా ఉన్నాయి కనుక వీరికి యాభై ఐదు శాతం ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో కన్యారాశి వారికి జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి బుధుడు సెప్టెంబర్ పదహైదు తర్వాత జన్మరాశిలో కన్యారాశిలోనే సంచరించడం వల్ల వీరికి వ్యాపారంలో అభివృద్ధి, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నూతన అవకాశాలు, ఆర్థిక పరంగా కూడా వీరు ముందంజ వేయడానికి అవకాశం ఉంది. ఇక ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా లాభములో వ్యయములో అనగా కర్కాటక సింహరాశుల్లో సంచరించడం వల్ల స్త్రీజన సహకారంతో సత్సంబంధాలు ఏర్పడతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో శుభకార్యక్రమాలు నిర్వహిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. షష్టమ భావంలో రాహువు సంచరిస్తున్నాడు. మీరు ధైర్యంగా చేసే కార్యక్రమాలంతా కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. విదేశీ వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. ఈ రకంగా రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో కన్యారాశి వారికి బుధుడు, శుక్రుడు, రాహువు మూడు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ నలభై నుంచి నలభై శాతం సుఫలితాలకు అవకాశం ఉంది. ఇక ప్రతికూలంగా వ్యయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా వ్యయములోనూ జన్మరాశిలోనూ అనగా సింహ కన్యారాశుల్లో సంచరించడం వల్ల అధికారులతో మనస్పర్ధలు, స్థానచలనాలు, లేకపోతే కష్టంతో కూడినటువంటి దూర ప్రయాణాలు చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇక తృతీయ అష్టమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా జన్మరాశిలో ద్వితీయములో అనగా కన్యా తులారాశిలో సంచరించడం వల్ల జన సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. వాహన ప్రమాదాలు కానీ, భూ వివాదాలు కానీ, ఖర్చులు కానీ, మనస్పర్ధలు కానీ రావడానికి అవకాశం ఉంది. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా దశమంలో మిథున రాశిలోనే సంచరించడం వల్ల ఈ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారము, శ్రమ అధికమవుతుంది. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో కూడా మీకు ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ఇక పంచమ షష్టాధిపతి అయినటువంటి శని భగవానుడు సప్తమంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఈ నెలంతా కూడా ఆయన అలాగే సంచరిస్తాడు. ఈ కారణం చేత మీ ఆలోచనలు కలిసి రాదు. సంతానం విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. పోటీ ప్రపంచంలో వెనకడుగు వేస్తారు. జీవిత భాగస్వామితో కూడా మనస్పర్ధలకు అవకాశం ఉంది. ఇక వ్యయములో కేతువు సంచరించడం వల్ల చాలా విషయాలు మీకు నిరాశను కలిగిస్తాయి, అశాంతిని కలిగిస్తాయి. చాలా పనులు చేయడానికి ఆటంకాలు కలిగించే వాతావరణం ఉంటుంది. మరి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ఈ కన్యారాశి వారు తప్పనిసరిగా వ్యయములో ఉన్నటువంటి కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన, గణేశాష్టకం చదువుకోండి. సప్తమ శని దోషం నుంచి బయటపడడానికి ఆంజనేయ స్వామిని శనివారం రోజు దర్శించండి. తమలపాకులు పూజ నిర్వహించండి. సుందరకాండ పారాయణం చేయండి. దశమ గురుదోషం నుంచి బయటపడడానికి దక్షిణామూర్తి దర్శనం, దక్షిణామూర్తి శ్లోకాలు పారాయణం చేసుకోండి. అష్టమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకం నిర్వర్తించడం, సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోవడం, ఎర్రటి పండ్లు దానం చేయండి. ఇక వ్యయంలో ఉన్నటువంటి సూర్య భగవానుడి యొక్క దోషం నుంచి బయటపడడానికి ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని దర్శించి సూర్యాష్టకం చదువుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు.